సెప్టెంబర్ ఏడు మనకి పౌర్ణమి వస్తుందండి. అది కూడా భాద్ర పౌర్ణమి, చంద్రగ్రహణం అనమాట. ఈ చంద్రగ్రహణం లోపు కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చేయాల్సిందే, లేదంటే ఖచ్చితంగా కీడనేది జరిగి తీరుతుందనమాట. ఎంతలే ఇవన్నీ కూడా మూఢనమ్మకాలే అని చెప్పి దయచేసి అనుకోవద్దు. ఇక్కడ పండితులు కూడా చెప్పిన క్లియర్ ఇన్ఫర్మేషన్ని సేకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. ఇందులో ఎటువంటి మూఢనమ్మకం లేదు, ప్రతీదీ కూడా అక్షర సత్యం అన్నమాట. దీన్ని కనుక మీరు పాటించినట్లయితే అది కూడా మీకు పైసా ఖర్చు లేకుండా ఈ చిన్న పని కనుక మీరు గ్రహణం అంటే గ్రహణం లోపు కనుక మీరు ఇది చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కొడుకులు ఉన్నవారికి సంపూర్ణ ఆయుష్ ఆ కొడుకులకి లభిస్తుంది. ఎటువంటి కీడు ప్రమాదాలు కూడా ఆ కొడుకులకి జరగకుండా ఆ కొడుకులు నిండు నూరేళ్ళు ఆనందంగా ఉంటారనమాట. ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సెప్టెంబర్ ఏడు మనకి భాద్రపద పౌర్ణమితో కూడినటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది రాబోతుందన్నమాట. ఈ చంద్రగ్రహణం అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పి మనకి పండితులు అయితే చెప్తున్నారు. ఈ చంద్రగ్రహణం టైమింగ్స్ చెప్తాను, జాగ్రత్తగా ఇక్కడ చూడండి. సెప్టెంబర్ ఏడు భాద్రపద పౌర్ణమితో కూడిన సంపూర్ణ చంద్రగ్రహణం టైమింగ్స్ వచ్చేసి మనకి సెప్టెంబర్ ఏడో తారీఖు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు, అంటే మనకి గ్రహణ కాలం మొత్తం కూడా సంపూర్ణంగా మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క గ్రహణం లోపు కనుక కొడుకులు ఉన్నటువంటి వారు, ఇక్కడ టైమింగ్స్ కూడా చాలామందికి తెలియదు, అందుకే ఇక్కడ క్లియర్గా రాయడం అయితే జరిగింది, జాగ్రత్తగా చూసుకోండి. ఈ కొడుకులు ఉన్నటువంటి వారు కనుక ఈ పరిహారం అనేది తప్పకుండా చేసుకోవాలి అని చెప్పి మనకి పండితులు, పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారనమాట. ఏది ఎవరైనా కానీ మనకి ఊరికినే చెప్పరు, ఏదైనా కానీ నిప్పు లేనిదే పొగరాదు అని చెప్పి అంటూ ఉంటారు. మనకి పెద్దవారు ఏదైనా కానీ చెప్పారు అంటే కనుక అందులో ఏదో ఒకటి ఖచ్చితంగా సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుందన్నమాట. అలాగే మీరు నమ్మినా నమ్మకపోయినా కానీ మీరు ఈ చిన్న పని చేసుకోండి, ఇది కూడా మీకు పైసా కూడా ఖర్చు లేని పని, చాలా తేలికైన సులువైన పని మన పని అన్నమాట ఇది. కొడుకులు చాలామంది కూడా అంటే ఇంటికి ఒక అబ్బాయి ఉంటే బాగుంటుంది, ఇంటికి ఒక అబ్బాయి ఉండాలి, మన ఇంటి పేరు నిలబెట్టాలి, మన వంశాన్ని కాపాడాలి అని చెప్పి చాలామంది కూడా కొడుకులు పుట్టాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పటి రోజుల ప్రకారం అమ్మాయిలు అబ్బాయిలు సమానం, నేను కాదు అని చెప్పి చెప్పడం లేదు. కానీ కొడుకుల మీద కొంచెం అంటే తల్లిదండ్రులకి ఒక రకమైన ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఏంటి అంటే కనుక మనం చనిపోయిన తర్వాత మనకి మంచి చెడు చేయవలసింది వాళ్ళే. బతుకున్నంత కాలం కూడా ఆ అబ్బాయిల మీదే ఆధారపడి ఉండాలి. వాళ్ళు బాగుండాలి, వారు బలంగా ఉండాలి, వారు ఆరోగ్యంగా ఉండాలి, వారికి ఎటువంటి కీడు అపాయం అనేది జరగకూడదు. ఎందుకంటే అమ్మాయిలు కుదురుగ్గా ఇంట్లో కూర్చుంటారు, లేదంటే చదువుకోవటానికి వెళ్తారు, మళ్ళీ ఇంటికి వచ్చేసేసి వారి పని ఏంటో వాళ్ళు చూసుకుంటారు. అబ్బాయిలు అలా కాదు కదా, బైకుల మీద వెళ్తూ ఉంటారు, ఫ్రెండ్స్తో సినిమాలకని షికారులకని కార్లలో కారుల్లో వెళ్తారు, వేరే ఊర్లకి వెళ్తూ ఉంటారంటే ఆ ఊరు తిరిగి వద్దాం, ఇక్కడికి వెళ్ళి తిరిగి వద్దాం, సరదాగా గడుపుదాం, ఇట్లా మైండ్ సెట్ అనేది అబ్బాయిలది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. వాళ్ళ ఇంటికి వచ్చేంత వరకు కూడా అబ్బాయిలు ఎప్పుడు ఇంటికి వస్తారా, టైంకి వస్తారా రారా అని చెప్పి తల్లిదండ్రులు అదొక రకమైన టెన్షన్ అనేది ఉంటుంది. అవునా కాదా? నిజమైతే ఒప్పుకోండి, ఎస్ అని చెప్పి చెప్పండి. అలా పిల్లలు జాగ్రత్తగా ఇంటికి రావాలి, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ప్రతి తల్లిదండ్రి కూడా కోరుకుంటారు. అలాగే అలా కోరుకునే ప్రతి తల్లిదండ్రి కూడా ఈ చిన్న పరిహారం అనేది చేయండి. ఈ యొక్క టైమింగ్స్ అంటే ఈ గ్రహణ కాల సమయం ఏదైతే ఉంటుందో మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఉంటుంది కదా ఈ గ్రహణ కాలం కాస్త ఈ మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొడుకులున్నవారు వారిని బయటికి పంపించకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ సమయంలో ఏంటంటే పిల్లలకి తెలియదు కదా, ఆ నైట్ షోలు సినిమాకి వెళ్ళటం అని చెప్పి ఫ్రెండ్స్తో సరదాగా ఏదైనా బర్త్డే పార్టీ వచ్చిందనుకోండి, పన్నెండు గంటలు దాటినాక బర్త్డే పార్టీ జరుపుకుంటారు. కొంతమంది ఇంటికి పదవంది ఇంటికి రారు. కానీ ఇక్కడ చంద్రగ్రహణం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకే స్టార్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇక ఈ యొక్క సమయంలో బయటికి వెళ్తే మాత్రం ఈ పరిహారం చేసుకోకుండా వెళ్తే కీడు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. పరిహారం చేసుకున్నాక కూడా ఈ మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొడుకులని బయటికి మాత్రం పంపించకండి. జాగ్రత్తగా ఆ మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు మీరు కాపాడుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో మగపిల్లలు ఉన్నారంటే చాలు పక్కింటి వారి యొక్క ఏడుపులు అనేవి ఎక్కువైపోతూ ఉంటాయన్నమాట. జనాల ఏడుపులు ఎవరు ఎవరికి తెచ్చిపెట్టకపోయినా, ఎవరి కష్టార్జితం ఎవరు కష్టపడిన సొమ్ము వారు తింటున్నా కూడా వాళ్ళు ఎట్లా తింటున్నారే, వీళ్ళు ఇలా ఉంటున్నారు, ఆ పిల్లోడు ఎట్లున్నాడు, ఆ పిల్లోడు ఎంత హైట్ అయ్యాడు, ఆ పిల్లోడు ఎంత బొద్దుగా ఉన్నాడు, ఆ పిల్లోడు ఎంత సన్నగా ఉన్నాడు, ఆ పిల్లోడు ఎంత అందంగా ఉన్నాడు, వాడికి ఎప్పుడు ఏది ఏది వస్తుందో, ఎప్పుడు దిట్టంగా బలంగా పడి ఉంటున్నాడు, ఏ రోగాలు రావట్లేదు, చక్కగా చదువుకుంటున్నాడు, వాడిని చూసి వాళ్ళ అమ్మ నాన్నకి అసలు ఆగట్లేదు అని చెప్పి ఇలా చెప్పుకుంటూ ఉంటారు. ఇది సహజంగా జరుగుతూ ఉంది. ఈ ఇక్కడ మనం పడే తిప్పలేంటో, మగవాళ్ళ త మగపిల్లల తల్లిదండ్రుల తిప్పలేంటో మనం పడేది కాక ఈ పక్కింటి వారి ఏడుపులు, జనాల ఏడుపులు, ఈ ఏడుపులన్నీ కూడా ఒక ఎత్తు అనమాట. ఈ ఏడుపులన్నింటినీ కూడా తీసివేయడానికి ఈ పరిహారం చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఒక్క మగపిల్లోడు ఉంటేనా, ఇద్దరు అబ్బాయిలు ఉంటేనా, ముగ్గురు అబ్బాయిలు ఉంటేనా, లేదా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే చేసుకోవచ్చా, లేకపోతే పిల్లలు పసిపిల్లలైనా కూడా ఇది చేసుకోవచ్చా అని చెప్పి గుర్తుంచుకోండి. మీకు ఒక్క అబ్బాయి ఉన్నా కానీ, ఇద్దరు అబ్బాయిలు ఉన్నా కానీ, ముగ్గురు అబ్బాయిలు ఉన్నా కానీ, నలుగురు అబ్బాయిలు ఉన్నా కానీ, ఒక్కడే కొడుకున్నా కానీ, మీ పిల్లవాడు నెలల పిల్లవాడైనా కూడా నెలల పిల్లవాడి నుంచి పెద్దవాళ్ళ వరకు తల్లికి ఎప్పుడూ కూడా తన బిడ్డ పసిబిడ్డతో సమానమే. కాబట్టి ఈ పరిహారం చిన్న పెద్ద తేడా లేదు, ఎవరైనా కూడా తన యొక్క బిడ్డ క్షేమం కోసం, తన బిడ్డ సంతోషం కోసం ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకొని తీరాలి. గ్రహణం అంటేనే ఆ సమయంలో కొన్ని చెడు సంకేతాలు అనేవి ఆ గ్రహణం అంటే మింగేస్తుంది, మనకి చందమామ కనిపించకుండా ఉంటుంది, ఇట్లా మనకి ఒక నెగిటివ్ వాతావరణం అనేది ఆకాశం అంతా కూడా ఏర్పడుతుంది. ఆ నెగిటివిటీ అనేది కొంచెం భూమి మీద కూడా పడుతుంది అనమాట. ఇప్పుడు సూర్యుడి కిరణాలు ఏ విధంగా అయితే భూమిని తాకుతాయో, చంద్రుడి కిరణాలు ఏ విధంగా అయితే భూమిని తాకుతాయో, అలాగే గ్రహణం తాలూకు చెడు కూడా భూమిని తాకుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ సమయంలో ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏముందిలే ఇవన్నీ కూడా పట్టించుకోకూడదు, ఈ రోజుల్లో కూడా ఇవన్నీ నమ్మాలా అనేవి మాత్రం అనుకోకండి. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు కనుక ఈ గ్రహణ సమయంలో మీరు ఎలా పడితే అలా ఉండి, ఏది పడితే అది తిని, ఆ గ్రహణానికి బయటికి వచ్చి ఆ యొక్క గ్రహణ కిరణాలు మీ యొక్క గర్భం మీద పడితే ఖచ్చితంగా ఇది సైంటిఫిక్గా కూడా రుజువైందండి, ఇది మూఢనమ్మకం కాదు. పుట్టే పిల్లలకి అనారోగ్య సమస్యలు అనేవి ఖచ్చితంగా వచ్చి తీరతాయి. కాబట్టి ఆరోగ్యపరంగా గర్భిణీ స్త్రీలు బిడ్డ తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా గర్భిణీ స్త్రీలు కూడా ఈ కాస్త సమయంలో, ఈ యొక్క గ్రహణ సమయంలో జాగ్రత్తగా ఉండడం తప్పనిసరి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు నిద్రలో ఉలిక్కి పడుతూ ఉండడం, అనారోగ్య సమస్యలు రావడం, ఉన్నట్టుండి పిల్లలకి జ్వరం, ఒళ్ళు నొప్పులు రావడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి దిష్టి దోషం వల్ల. వాటన్నింటికీ కూడా ఈ యొక్క చేసుకునే పరిహారం చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. పిల్లల నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండడానికి, కీడు తీసివేయడానికి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారానికి కావాల్సింది మీకు అన్నం. అవును, మనం రోజు కూడా ఇంట్లో అన్నం వండుకుంటూ అన్నం తింటూనే ఉంటాము. అన్నం మనం పరబ్రహ్మ స్వరూపంగా చూస్తూ ఉంటాము. మనకి ముద్ద దిగందే రోజు గడవదు, ఏ పని కూడా మనం అన్నం తినకుండా చేయలేమన్నమాట. కాబట్టి మీరు ఈ పరిహారానికి అన్నాన్ని వాడుకోవాలి, గుర్తుంచుకోండి. ఆ అన్నం కూడా నిండుగున్న అన్నాన్ని తీసుకోండి. ఈ యొక్క నిండుగున్న అన్నాన్ని తీసుకున్న తరువాత ఈ నిండుగున్న అన్నంలో నుంచి ఒక ఐదు ముద్దలు తీసి పక్కన పెట్టండి. ఈ ఐదు ముద్దలు కూడా వేరు వేరు ప్లేట్లలో పెట్టుకోండి. అందులో ఒక అన్నపు ముద్ద మామూలుగా ఎలాగుందో అలాగే తెల్లగా ఉంచేసేయండి. మరొక అన్నపు ముద్దలో పసుపుని కలపండి. అప్పుడు పసుపు కలర్లో ఆ ముద్ద అవుతుంది. రెండవ అంటే మూడవ అన్నపు ముద్దలో ఎరుపు రంగు అంటే కుంకుమని కలపండి. నాలుగవ అన్నపు ముద్దలో నలుపు రంగు అంటే కాటికని కలపండి. అప్పుడు అన్నం నల్లగా అయిపోతుంది. ఐదవ అన్నపు ముద్దలో సింధూరాన్ని కలపండి. అంటే ఆ అన్నం ఆరెంజ్ కలర్లోకి వచ్చేస్తుంది. ఈ విధంగా ఐదు రంగులలో అన్నపు ముద్దలని తయారు చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఒకటి తెలుపు, పసుపు, ఎరుపు, నలుపు, సింధూరం అన్నమాట. ఈ యొక్క ఐదు ముద్దలు పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్లేట్లో ఒక కోడిగుడ్డును తీసుకోండి. ఆ గుడ్డు మీద కాటుకతోటి ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా నల్లగా ఒక పెద్ద చుక్కను పెట్టి ఆ కాటుక మీద ఒక ఎర్రటి కుంకుమ చుక్కని పెట్టండి. ఇప్పుడు మనకి దిష్టి తీయడానికి అంటే ఆ యొక్క పరిహారం చేసుకోవడానికి మొత్తం కూడా సిద్ధమైపోయాయి. మనకి ఇందులో ఖర్చేమీ లేదు. గుడ్లు కూడా మనకి ఎప్పుడు కూడా ఇంట్లో ఉంటాయి. గుడ్డు కూడా చాలా శక్తివంతమైనది, పోషకాలు కలిగినది. గుడ్డు లోపలి పచ్చ సొన తెలుపు రంగుతో కూడుకున్నది, అంటే పసుపు తెలుపు కలిపి ఉంటాయి కాబట్టి గుడ్డు పిల్లలకు మీద ఉన్న నరఘోషను తొలగించడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా తెలుపు శాంతానికి గుర్తు, సింధూరం పిల్లల మీద పడి ఏడుస్తున్న నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, దిష్టి దోషాలు, చీడ పీడ కర్మలన్నింటినీ కూడా తొలగించేస్తుంది. నలుపు కూడా దిష్టిని తీసేస్తుంది, ఎరుపు కూడా దిష్టిని తీసేస్తుంది అనమాట. ఇక సింధూరం కూడా అంటే దిష్టిని తీసేయడానికి, పసుపు కూడా చాలా శుభప్రదమైనదనమాట. ఇలా ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క కారణం అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం కూడా ప్లేట్లో పెట్టుకొని సిద్ధం చేసుకున్న తర్వాత పిల్లవాడిని ఇంటి బయట కూర్చోపెట్టి ఎడ అంటే కుడి నుంచి ఎడమ వైపుకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడి వైపుకు మూడు సార్లు తిప్పేసేసి దూరంగా తీసుకెళ్ళి వాటిని పడేసేయండి. పడేసేటప్పుడు గుడ్డు పగిలిపోకుండా అలా పెట్టేసిరండి. ఇక పిల్లవాడిని లోపలికి తీసుకొచ్చే ముందు కాళ్ళు, చేతులు, మొహాన్ని కడిగి లోపలికి తీసుకుని వెళ్ళిపోండి. ఇది గ్రహణ సమయం ముందు చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఒకవేళ మేము అది చేయలేము, మాకు కొంచెం కష్టంగా ఉంది అనుకునే వాళ్ళు ఒక రాగి చెంబును తీసుకోండి, లేదా ఒక ఇత్తడి చెంబును తీసుకోండి. అది దేవునికి వాడకూడదు ఈ చెంబు, మళ్ళీ గుర్తుంచుకోండి. ఇందులో ఎర్ర నీళ్లు కలుపుకోండి. ఎర్ర నీళ్ళు అంటే తెలుసు కదా, చెంబు నిండా కూడా నీళ్లు వేసుకొని కాస్త సరుపేసి పసుపేస్తే అవి ఎర్ర నీళ్ళు అయిపోతాయి. తర్వాత అందులో ఒక స్పూను నల్ల ఆవాలు వేసుకోండి. తర్వాత ఒక స్పూను రాళ్ళ ఉప్పు వేసుకోండి. కొంచెం వెంట్రుకలను వేసుకోండి. ఒక ఐదారు ఎండు మిరపకాయలను వేసుకోండి. ఈ విధంగా ఎర్ర నీళ్ళన్నింటినీ కూడా మీరు సిద్ధపరచుకున్న తర్వాత ఈ యొక్క రాగి చెంబుతో కానీ లేదా ఇత్తడి చెంబుతో కానీ ఇది చక్కగా ఇది కూడా ఇంటి బయట పిల్లవాడిని కూర్చోబెట్టి కుడివైపు నుంచి ఎడమ వైపుకు మూడు సార్లు, ఎడమ వైపు నుంచి కుడివైపుకు మూడు సార్లు తిప్పి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో ఆ నీటిని పారబోసేయండి. ఈ రెండు పరిహారాలలో మీకు ఏదైతే తేలికగా సులువుగా ఉంటుందో అది చేసుకోండి.
ఇలా చేసుకు అంటే టైం లేదు అనుకున్నవారు ఈ యొక్క రెండోది చేసుకోండి. లేదు మేము ఫస్ట్దైనా కూడా చేయగలము అనుకునేవారు ఫస్ట్దైనా కూడా చేసుకోవచ్చు. ఎర్ర నీరు అనేది చాలా శక్తివంతమైన నీరు అన్నమాట. మనకి రెండు కూడా తిరుగులేనటువంటి పరిహారాలు. ముఖ్యంగా దోషాన్ని కీడును తొలగించడానికి ఇవి చాలా చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇక ఎర్రనీళ్ళు కూడా తీసివేసిన తర్వాత పిల్లవాడిని లోపలికి తీసేటప్పుడు తీసుకొని వెళ్ళేటప్పుడు కాళ్ళు చేతులు మొహము కడిగేసేసుకొని పిల్లవాడిని లోపలికి తీసుకెళ్ళిపోండి. ఇక ముఖ్యంగా గ్రహణ సమయంలో మన ఇంట్లో పచ్చళ్ళు, ఉప్పు, కారం నిల్వ ఉంచుకునేవి ఉంటాయి కదా, వాటిట్లో ఏం చేయాలి అంటే కనుక గరికను కానీ దర్భను కానీ తీసుకొని వాటిని వేసేయాలన్నమాట. మీకు దగ్గరలో ఏదైతే గరిక దొరుకుతుందో లేదా దర్భ దొరుకుతుందో అది ఈ పచ్చళ్ళలో కారాలలో వాటిట్లో వేసేసేసి గ్రహణ సమయం పూర్తయిన తర్వాత వాటిని తీసేసేయాలన్నమాట. ఇక గ్రహణ సమయంలో ఏదైనా మిగిలిపోయిన అన్నం కూరలు ఉంటే వాటిని కూడా తీసి పడేసేయండి. మిగిలిన తెల్లారి తిందాంలే అని చెప్పి వాటిని ఉంచుకోమాకండి. ఎందుకంటే ఆ సమయంలో ఆ ఆహారం అనేది తీసుకోవడం చాలా చాలా ప్రమాదకరం అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఆ సమయంలో కూరగాయలను కట్ చేయటం ఇటువంటివి కూడా చేయకూడదు. మిగిలినవి ఆహార పదార్థాలు ఏదైనా అన్నం మిగిలిన కూర మిగిలిన మనం పడవేసుకుంటాం, పచ్చళ్ళు కారాలు పడవేసుకోం కదా. కాబట్టి అందుకనే గరికను కానీ దర్భను కానీ వేసుకుంటే ఆ గ్రహణం తాలూకా నుండి విడుదలయ్యే చెడు శక్తి అనేది పూర్తిగా ఆ గరిక దర్భ అనేవి లాగేసుకుంటాయి అన్నమాట. కాబట్టి ఈ సమయంలో మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఉప్పులో కారాల్లో పచ్చళ్ళ జాడీలలో ఈ గరికెను కానీ దర్భను కానీ వేసుకోండి అని చెప్పి. ఇక గ్రహణ సమయం అంతా కూడా మీకు పూర్తయిన తర్వాత చక్కగా మీరు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత, అంటే అర్ధరాత్రిలో మీరు ఇక నిద్ర లేవరు పడుకుంటారు కాబట్టి ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. ఇల్లంతా కూడా శుభ్రపరచుకునేటప్పుడు ఆ నీటిలో కాస్తంత పసుపును వేయండి. పసుపును వేసి కాస్త రాళ్ళ ఉప్పును వేసి శుభ్రపరచుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తుంది గరిక, ఈ ఫోటోలో చూపిస్తుంది దర్భ అనమాట. ఇది మీకు బయట ఎక్కడైనా కానీ దొరుకుతుంది, పచారీ షాపుల్లో. గరిక మీ ఇళ్ళ పక్కన మొలుస్తూ ఉంటుంది, గడ్డిలాగా గడ్డిలో కలిసి ఉంటుంది గరిక, మీకు తెలుసు కదా అది. ఇక ఇంటిని శుభ్రపరచుకునే నీటిలో రాళ్ళ ఉప్పు పసుపు వేయడం వల్ల ఈ రాళ్ళ ఉప్పు వల్ల ఏదైనా చెడు నెగిటివ్ శక్తి ఉంటే లాగేస్తుంది, పసుపు ఇంటిని శుద్ధపరుస్తుంది అనమాట. ఇక ముఖ్యంగా ఈ ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకొని వాకిట్లో శుభ్రంగా కడిగేసేసి చక్కగా ముగ్గు పెట్టి ముగ్గు వేసుకొని ఇక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒకసారి కుదిరితే ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకోండి. లేకపోతే గోమూత్రం అంటే ఆవు పంచకం ఉంటే ఆవు పంచకాన్ని చల్లుకోండి. లేదంటే ఏదన్నా గంగా నది జలం కానీ ఏదన్నా నదీ తీరాల్లో తెచ్చుకున్నటువంటి జలం ఏదన్నా ఉంటే ఆ జలంతో కూడా ఇంటిని శుద్ధపరచుకోవచ్చు. ఇక తర్వాత దేవుని మందిరంలో ఉన్న దేవుని ఫోటోలను కూడా ఖచ్చితంగా తుడిచి నీటితోటి శుభ్రపరిచి తరువాత మళ్ళీ మంచిగా ఫ్రెష్గా గంధం రాసి కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా దైవ దేవుని యొక్క మందిరాన్ని కూడా శుభ్రపరచుకోవాలి. మనకి గ్రహణ సమయంలో పెద్ద పెద్ద దేవాలయాలు ఇప్పుడు తిరుపతి కానీ, శ్రీశైల క్షేత్రం కానీ, ఇలా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడిని కానీ ఏదైనా కానీ క్లోజ్ చేసేస్తారు. ఎందుకంటే గ్రహణ సమయంలో దేవుని యొక్క పూజలు చేయడం పనికిరాదు, ఆ యొక్క దేవుని గుడిలో కూడా ఆ కిరణాలు పడకూడదు కాబట్టి. అలాగే మన ఇంట్లో మనకి దైవ మందిరం కాబట్టి మనం నిత్యం పూజ చేసుకునే దైవ మందిరం కూడా మనకు ఒక చిన్న దేవాలయంతో సమానం కాబట్టి ఆ యొక్క దైవ మందిరాన్ని కూడా శుభ్రపరచుకోవాలి. చక్కగా పసుపు నీళ్ళు చల్లుకోవాలి, పటాలను తుడుచుకోవాలి, పసుపు అంటే గంధము కుంకుమలతోటి అలంకరించుకొని ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. అప్పుడు మనకి గ్రహణం నుంచి వచ్చే ఆ చెడు పీడ శక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. గ్రహణం అంటే భయపడకండి, ఎందుకంటే మనం చేయాల్సినవన్నీ కూడా చేసుకుంటున్నాం, తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నాం కాబట్టి ఎటువంటి భయం ఆందోళన అనేవి అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా మన కొడుకులు మనకి సంతోషంగా ఆనందంగా ఉండడానికి మనం చేసుకునే పరిహారం కూడా ఖర్చు లేని పరిహారం. మనం పిల్లల కోసం ఏదైనా చేస్తాం, ఎంత దూరమైనా వెళ్తాం, ఎంత పనైనా చేసుకుంటాం. పది నెలలు మోసి కని పిల్లల్ని అల్లారు ముద్దుగా అత్తారు బత్తంగా పెంచుకునేది వాళ్ళ క్షేమం కోసమే కదా. అటువంటప్పుడు ఈ చిన్న పరిహారం, ఖర్చు లేని పరిహారం వారికి మంచి చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవాలన్నమాట. కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఇది చేయకపోతే మాత్రం ఖచ్చితంగా పిల్లలకి కీడు అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. అర్థమైంది కదా మీకు, ఇప్పుడు పూర్తిగా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నానండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేశారు అంటే మన వీడియోకి మరికొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే కనుక ఈ వీడియో అనేది మరికొంతమంది కొడుకులున్న తల్లులకి రీచ్ అవుతుందన్నమాట. అలా రీచ్ అవ్వడం వల్ల కూడా మీరు ఎంతో కొంత పుణ్యకార్యం చేస్తున్నట్లు అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి, వాళ్ళు కూడా వారి కొడుకుల కోసం జాగ్రత్తలు తీసుకుంటారు కాబట్టి. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి హైప్ ఇవ్వండి వీడియోకి. లేదా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కొడుకులున్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ వీడియోని షేర్ చేసి కాస్త పుణ్యం కట్టుకోండి, వారు కూడా తెలుసుకొని చేసుకుంటారు. కాబట్టి మనం చేసే మంచి పని మనకి వెంటనే రిజల్ట్ చూపించకపోయినా ఏదో ఒక రూపంలో తప్పకుండా మళ్ళీ మనకు మంచి రూపంలో కలిసి వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబ సభ్యులకు, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయమని చెప్పి చెప్పండి. మరి ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద, మీ బిడ్డల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.